ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఏ జన్మలో వీరు చేసుకున్న పుణ్యమో కాని ఫిబ్రవరి మాసంలో మహాప్రళయం వచ్చినా కాని తులారాశి వారిని ఎవరూ టచ్ కూడా చేయలేరు. ముఖ్యంగా జీవిత భాగస్వామి వల్ల కూడా వీరికి అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ విధమైనటువంటి అదృష్ట యోగం వారిని వరించబోతుంది, జీవిత భాగస్వామి మూలంగా ఎటువంటి అదృష్ట ఫలితాలను ఈ తులారాశివారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశివారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు అలంకార ప్రియులు. ఎప్పుడూ కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపర్చుకోవటంలో అధిక శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఎప్పుడూ కూడా సమయాన్ని అందం కోసం కేటాయిస్తూ ఉంటారు. తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. అలాగే వీరికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనం, చాకచక్యం ఉంటుంది. అలాగే వీరి యొక్క తెలివితేటలతో, మేధస్సుతో అత్యున్నత శిఖరాలను కూడా వీరు అధిరోహించగలుగుతారు. తమ జీవితంలో వీరు ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా రెట్టించిన ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. జీవితాన్ని పోటీగా తీసుకునే మనస్తత్వం వీరికి ఉంటుంది. అయితే ఫిబ్రవరి మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే వీరికి అదృష్ట యోగం అనేది జీవిత భాగస్వామి మూలంగా కనిపిస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి ఇచ్చిన సలహాలు పాటించడం ద్వారా కావచ్చు, మీ పనిలో తన యొక్క సహాయ సహకారాలు లభించడం మూలంగా కావచ్చు, లేకపోతే తను మీకు పనిలో మద్దతుగా నిలవటం మూలంగా కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మాత్రం మీ జీవిత భాగస్వామి మూలంగా అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా జీవిత భాగస్వామి మూలంగా అదృష్టయోగం వారిని ఫిబ్రవరి మాసంలో వరించబోతుందనే చెప్పుకోవాలి. మీరు ఆర్థికంగా వృద్ధిని సాధించేందుకు కూడా తన యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. తను ఇచ్చిన సలహాలు పాటించి మీరు ముందుకు సాగుతారు. ఈ విధంగా కూడా మీ భవిష్యత్తుకు ఎటువంటి లోటు లేకుండా మీ జీవితం సజావుగా సాగిపోతుంది. అలాగే ఫిబ్రవరి మాసంలో అదృష్ట ఫలితాలను పొందుకోవటంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. అది స్త్రీలకు కావచ్చు, పురుషులకి కావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామి మూలంగానే మీ జీవితంలో మీరు అదృష్ట యోగాన్ని ఈ నెలలో పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మహాప్రళయం వచ్చినా కానీ ఈ తులారాశి వారిని ఎవరూ కూడా టచ్ చేయలేరు. అంతగా అదృష్ట ఫలితాలు అనేవి వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన అవకాశాలు కూడా వారి ముందుకు రాబోతున్నాయి. ఆ అవకాశాలను వారు సద్వినియోగం చేసుకున్నారంటే ఇక దేనికి కూడా ఢోకా ఉండదనే చెప్పుకోవాలి. అది వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఉద్యోగార్థులు కావచ్చు, అలాగే అనేక రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు కావచ్చు. ఈ సమయంలో వారి ముందుకు అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకున్నారంటే ఇక జీవితంలో ఎటువంటి అంశాలు కూడా వీరికి ప్రతికూలంగా ఉండవు. అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే జీవితంలో అదృష్ట ఫలితాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ సమయంలో మీరు అద్భుతమైన విజయావకాశాలను వరించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా విజయాన్ని సొంతం చేసుకునే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అలాగే కళలు, సాహిత్యం తదితర రంగాలకి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో, వారు ఎవరైతే విజయావకాశాల కోసం ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో వారి యొక్క కలలు నెరవేరే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే శత్రువులు ఈ సమయంలో మిమ్మల్ని చుట్టుముట్టడానికి ప్రయత్నం చేస్తారు, మీపైన కుట్రలు పన్నటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఆర్థికంగా మిమ్మల్ని నష్టపరచటానికి, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించటానికి ఈ విధంగా వారు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా, ఒక రకంగా చెప్పాలంటే మహాప్రళయం వచ్చినా కానీ మిమ్మల్ని ఎవరూ టచ్ కూడా చేయలేరు. అంతగా అదృష్ట ఫలితాలు అనేవి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో కనిపిస్తున్నాయి. గ్రహస్థితి కూడా చాలా మట్టుకు మీకు అనుకూలంగా కనిపిస్తుంది. అందుకే మీరు అద్భుతమైన విజయాలను సొంతం చేసుకుంటారు. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా కానీ ఆ కుట్రల నుండి కూడా మీరు తప్పించుకోగలుగుతారు. అంటే దాని తాలూకు ఆనవాళ్లు కూడా మీకు కనిపించవు. అంటే ఇతరులు మీకు హాని చేయాలని ప్రయత్నం చేస్తారు, కానీ వారి ప్రయత్నాలు వారికే తిప్పికొట్టే విధంగా మీ యొక్క జీవితంలో మార్పు అనేది కనిపిస్తుంది. ఈ విధంగా తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో అత్యంత అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే విదేశీయానం కూడా చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. ఎంతో కాలంగా ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో సంవత్సరాలుగా కావచ్చు, నెలలుగా కావచ్చు, విదేశాలకు వెళ్లటానికి మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. డబ్బు సమకూరటం లేదని, అలాగే మీరు విదేశాలకు వెళ్లటం అనేది ఒక కలగా కనుక ఉండి ఉన్నట్లయితే, వీసా, పాస్పోర్ట్కి సంబంధించిన ఇబ్బందులు వస్తూ ఉన్నట్లయితే కూడా మీ జీవితంలో మీరు ఈ సమయంలో అదృష్ట ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈ విధంగా అవకాశాలను సద్వినియోగం చేసుకున్నారంటే మీ యొక్క భవిష్యత్తుకు ఒక మంచి బాట వేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా విదేశీయానం కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లటానికి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఈ విధంగా విదేశాలకు వెళ్లాలి అనే మీ యొక్క కల కూడా నెరవేరుతుంది. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో చూసినట్లయితే వివాహం కోసం ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయంలో శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతి త్వరలో మీ యొక్క జీవిత భాగస్వామి మీ జీవితంలోకి వస్తారు. తన మూలంగా కూడా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అది స్త్రీలకి కావచ్చు, పురుషులకి కావచ్చు, జీవిత భాగస్వామి మూలంగా అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థుల యొక్క కల కూడా నెరవేరుతుంది. ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నవారు, చాలీ చాలని జీతంతో ఇష్టం లేని ఉద్యోగం చేస్తున్నవారు, ఉద్యోగంలో మార్పును ఆశిస్తున్నవారు, అలాగే ఉద్యోగస్తులు బదిలీని కోరుకుంటున్న వారి యొక్క కలలు కూడా ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఎంతో కాలంగా ఎదుర్కొంటున్న సమస్యలకి ఊరట లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారికి 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి కూడా వారి ముందుకు అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకున్నారంటే ఇక మీకు భవిష్యత్తులో ఎటువంటి ఢోకా అనేది ఉండదనే చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారికి ఫిబ్రవరి మాసంలో అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదలకు సంబంధించి, ప్రమోషన్కి సంబంధించి సానుకూల పరిణామాలు కనిపిస్తున్నాయి. పై అధికారుల నుండి ఊహించని మద్దతు లభిస్తుంది. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సవాళ్లన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం కూడా లభించబోతుంది. అలాగే తోటి ఉద్యోగస్తులతో మీకు సత్సంబంధాలు కూడా నెలకొంటాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు అధికంగా కనిపిస్తున్నాయి. కాకపోతే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. వాటిని అధిగమించినట్లయితే మీ యొక్క జీవితం సాఫీగా సాగిపోతుంది. వ్యాపారంలో నూతన పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ విధంగా మహాప్రళయం వచ్చినా కానీ ఫిబ్రవరి మాసంలో తులారాశి వారిని ఎవరూ టచ్ చేయలేరు. ముఖ్యంగా జీవిత భాగస్వామి మూలంగా అదృష్టం అనేది వీరికి కనిపిస్తుంది. శివారాధన, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీరికి మేలు చేస్తుంది. అలాగే గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీరు ప్రతి శుక్రవారం లక్ష్మీ పూజ చేయటం వల్ల ఆర్థికంగా పురోగతి సాధించగలుగుతారు. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా పుణ్యకర్మను మీరు పొందుకుంటారు. అలాగే మీరు పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా చేస్తే మీకు ఇంకా ఎంతో పుణ్య ఫలితం దక్కుతుంది. మీ జీవితంలో అత్యున్నత శిఖరాలను మీరు అధిరోహించగలుగుతారు. చూశారు కదండి, ఫిబ్రవరి మాసంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, జీవిత భాగస్వామి మూలంగా ఎటువంటి అదృష్ట యోగం వారిని వరించబోతుంది, మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా